Welcome to V C N channel.
నేను నెల్లూరు ఫార్చ్యూన్ గో ఐవీఎఫ్ సెంటర్ నుంచి వచ్చాను. ఆ, ఇవాళ ఆ, గోపాల్ సార్ వాళ్ళ క్లినిక్లో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము. సంతానం లేని వాళ్ళకి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా, ఇక్సీ పద్ధతి ద్వారా ఆ పిల్లల్ని కనే అవకాశాలు చాలా ఉంటాయి. చాలా మంది ఆ, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, లేకపోతే పద్నాలుగేళ్ళు అట్లా పిల్లలు లేకుండా ఉండి వదిలేస్తుంటారు, ఇంకా కలగరలే అనేసి. అలా కాకుండా వీళ్ళకి అప్గ్రేడెడ్ మెథడ్స్, ఐవీఎఫ్, ఇక్సీ అనే మెథడ్స్ ద్వారా సంతాన్ని పొందే అవకాశం ఉంది. ఆ, ఆ, పెళ్ళైన తర్వాత ఆ, పిల్లలు ఒక సంవత్సరం లోపల కలగాలి. అలా కలగకుండా ఉంటే ఆ, తప్పకుండా ట్రీట్మెంట్కి రండి, పిల్లలు కలుగుతారు. ఈ అవకాశాన్ని, ఇక్కడ ఫ్రీ క్యాంప్ జరుగుతుంది ఇవాళ, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిఐ గారికి, ఈ కార్యక్రమానికి ఆ, ఆ మంచి ఆలోచన చేసిన గోపాల్ గారికి, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లకు, మీడియా మిత్రులకు, అధికారులందరికీ పేరు పేరున నమస్కారం. చాలా మంచి ఆలోచన గోపాల్ గారు, డాక్టర్ గోపాల్ గారు ఒక మంచి ఆలోచన చేశారంటే అది ప్రజలకి ఎంతో ఉపయోగపడి వారికి ప్రయోజనకరంగా ఉండే ఆలోచన చేస్తుంటారు. అలాంటిది ఇది కూడా. ఐవీఎఫ్ అనేది వెంకటగిరిలో ఇప్పటిదాకా ఎవరు ఆలోచించి పెట్టి ఉండరు. డాక్టర్ గారి ఆలోచనకి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఐవీఎఫ్ అనేది చాలా మంచి ప్రోగ్రాము. ఎందుకంటే చాలామంది పిల్లలు లేకుండా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి వారికి ఒక సుగమమైన మార్గాన్ని చూపించారు సారు. ఆ మార్గంలో ప్రతి ఒక్కరు కూడా చూసుకొని వారి పిల్లలు లేని వారందరూ ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళతోటి మరియు మేడం వాళ్ళతోటి కాంటాక్ట్ అయ్యి వారి సంతాన సాఫల్యం కోసం ఉపయోగించుకుంటారని, ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల ప్రజానీకాన్ని అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉచిత మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేసినటువంటి గోపాల్ డాక్టర్ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే నెల్లూరు నుంచి, విజయవాడ నుంచి వచ్చినటువంటి డాక్టర్స్కి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఇప్పుడు మనము జనరల్గా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకున్నటువంటి వెంకటగిరి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా ఫ్యాక్టరీస్ ఉన్నాయి. అలాగే ఈ ఫ్యాక్టరీస్ వల్ల వచ్చేటువంటి కలుషితమైనటువంటి వాటర్ వల్ల కావచ్చు, వాతావరణం వల్ల కావచ్చు, మనం చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ పర్యావరణం కలుషితం కావచ్చు, దీనివల్ల మానవుల్లో సంతానోత్పత్తి అనేది తగ్గుతూ వస్తూ ఉంది గ్రాడ్యువల్గా. ఇంకొకటి ఏంటంటే మనకున్నటువంటి రెగ్యులర్ స్ట్రెస్ వల్ల కూడా కావచ్చు. అలాగే ఈ రకమైనటువంటి కారణాల ద్వారాగా సంతానం అనేది డిలే అవుతూ ఉంది. ఈ డిలే అవటానికి కొంతమంది ఏం చేస్తారంటే ఆ భగవంతుడు మనకి ఇవ్వలేదు అనేటువంటి దాంతో అలా అనుకుంటా వైరాగ్యంతో మాట్లాడుతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. డాక్టర్ గారు చెప్పినట్టుగా వన్ ఇయర్లో కనుక సంతానం మనకి కలగకపోతే, అంటే కనీసం ప్రెగ్నెన్సీ రాకపోతే ఇమీడియట్గా ఆ యొక్క దంపతులు డాక్టర్ గారిని కలిసినట్టయితే అసలు ఆ డిఫెక్ట్ ఏంది, దానికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి డిఫెక్ట్ ఉంది, దాన్ని రెక్టిఫై చేయడానికి చాలా ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది. ఐవీఎఫ్ ద్వారాగానే మేడం గారు చెప్పినట్టుగా కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది కాబట్టి అన్ని రకాలైనటువంటి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి సంతానం కలిగే విధంగా చేయటానికి ఆస్కారం ఉంటుంది, మార్గం సుగమం అవుతుందన్నమాట. ఎంతోమంది పిల్లలు లేని అటువంటి దంపతులు చాలామంది వైద్యం చేసుకొని ఈ యొక్క విధానం ద్వారాగా, ఐవీఎఫ్ విధానం ద్వారాగా చాలామంది సంతానం కలిగి వాళ్ళంతా కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ యొక్క చాలామంది జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ విధానం ద్వారా వెళ్ళినట్టయితే మీ అందరికి కూడా పిల్లలు సంతానం కలిగే అవకాశం అనేది నూటికి నూరు శాతం ఉంటుంది. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా మీరు ఎందుకు మీరు ప్రయత్నం చేయకూడదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉచిత శిబిరం అని ఏర్పాటు చేశారు కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఇక్కడ మీరు టెస్టులు కనుక చేయించుకున్నట్టయితే వాటికి ఉన్నటువంటి పద పద్ధతులు ఏంది, ఏ విధంగా సంతానం కలగొచ్చు, మీకున్నటువంటి డిఫెక్ట్ ఏంది అనే దాని మీద నిపుణులైనటువంటి డాక్టర్స్ విచ్చేశారు కాబట్టి ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ గోపాల్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రముఖ డాక్టర్స్ కూడా వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పాత బస్టాండ్ సెంటర్ వద్ద శ్రీ గోపాల్ గారి హాస్పిటల్లో ఏర్పాటు చేసినటువంటి ఉచిత ఫార్చ్యూన్ ఐవీఎఫ్ గో క్లినిక్ వాళ్ళ క్యాంపు వెంకటగిరిలో ఇదే ప్రథమం అయి ఉండొచ్చు, ఇప్పటిదాకా లేదు ఎక్కడా కూడా ఇక్కడ. అయితే ఇప్పుడు మన సిఐ గారు చెప్పినట్టుగా ఇక్కడ ముఖ్యంగా సంతానం లేమితో బాధపడే వాళ్ళు ఎవరన్నా మన పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఐవీఎఫ్ ఫార్చ్యూన్ గో క్యాంప్ క్లినిక్ని ఉపయోగించుకొని అందరూ కూడా సంతాన సాఫల్యాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి డాక్టర్స్ కానివ్వండి, సిఐ గారు కానివ్వండి, ఆ విజయలక్ష్మి కానివ్వండి, అందరం కూడా ఈ యొక్క క్యాంపుని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.